గౌరవించడంలో భారత రాష్ట్రపతి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మనం చూస్తుంటే ఈవెన్ రాష్ట్రపతి అయినా సరే మన సంప్రదాయాన్ని గౌరవిస్తున్నారు. రాష్ట్రపతి కోవిడ్ గారు తన గురువులైనటువంటి వారిని ఈ కార్యక్రమంగా సన్మానించడం జరుగుతున్నది. సో ఇది ఎంతో శుభసూచకం. అంటే ఈ రకంగా భారతీయ సంప్రదాయాల్లో ఉన్నటువంటి ప్రధాన మన పెద్దల్ని గౌరవించుకుంటూ వాళ్ళు ఇచ్చినటువంటి మార్గదర్శకాలను, వాళ్ళ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈవెన్ ఎంతటి వారైనా సరే దాన్ని గౌరవించక తప్పదు అనే దానికి నిదర్శనంగానే ఇవాళ మన భారత రాష్ట్రపతి అయినటువంటి కోవిడ్ గారు వాళ్ళ గురువులు అనేటువంటి వారిని తీసుకొచ్చి ఇక్కడ సన్మానించడం కార్యక్రమం ఎంతో ఆనందదాయకరమైన అంశం. సో అందువల్ల మన సంప్రదాయాన్ని గౌరవించడం, వారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడం మనందరికీ ఎంతో గర్వించదగ్గ విషయంగా ఈ సందర్భంగా మనకు ఉన్నటువంటి ఈ సంప్రదాయాన్ని, పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి ఈ సంప్రదాయాన్ని మనం ముందుకు తీసుకెళ్లి ఆచరించి ఉంచవలసిన ఆవశ్యకత మన మీద ఎంతైనా ఉంది. అదే ఈ సంప్రదాయాలే మనకి కరోనా సమయంలో చాలా వరకు మన అందరినీ కూడా కాపాడినటువంటి సందర్భం. మనందరం కూడా సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడానికి అందరూ కూడా నమస్కారం చేతులతోటి పెట్టి కూడా మన యొక్క సంప్రదాయాన్ని గౌరవించుకున్నాం కాబట్టి.